కథ పేరు: మనుషులు మనసులు వేరు. ఒక చిన్న గ్రామంలో శాంతంగా జీవించే ఓ రైతు రామయ్య. అతనికి తన పొలం, పశువులు, కుటుంబమే ప్రపంచం. కానీ అతని చుట్టూ ఉండే వ్యక్తులంతా వేర్వేరు రకాలవాళ్లు. సుబ్బు అసూయగలడు. పక్కింట్లో ఉండే సుబ్బుకు రామయ్య నేస్తం. కాని అంతరంగంలో మాత్రం రామయ్యకి ఉన్న గుర్తింపు మీద అసూయ. ఎప్పుడూ తక్కువ చూపు, విమర్శలు. సుబ్బు: “ఏమన్నా పెద్దవాడిలా మాట్లాడుతున్నా! ఆ 2 ఎకరాల్లో నీ గొప్పతనం ఏంటి?” లలిత - సానుభూతి గలురాలు. ఒక పిల్లల టీచర్. ఆమె మనసు ఎంతో నీలివైపు. ఎవరి బాధ చూసినా తన బాధలా భావిస్తుంది. రామయ్యకి మద్దతుగా నిలబడుతుంది ఎప్పుడూ. లలిత: “ఒకరి అభివృద్ధిని చూసి మనము ప్రేరణ పొందాలి గాని ద్వేషించకూడదు సుబ్బు.” శంకర్ - స్వార్థపరుడు. ఆ గ్రామంలో ఉండే వ్యాపారి. అతని నమ్మకం - "పొరుగువాడి నష్టమే నా లాభం." ఎప్పుడూ తన ప్రయోజనం కోసమే చూస్తాడు. శంకర్: “రామయ్య పొలం అమ్మేస్తేనే నాకు కొత్త షాపు వేయగలుగుతాను.” రాధ - విశ్వాసమున్న యువతి. రామయ్య కూతురు. ఆమెకు తన తండ్రిపై గర్వం. అన్ని రకాల మనుషుల్లో మంచితనాన్ని కనుగొనాలనుకుంటుంది. రాధ: “అందరూ వేరేలా ఆలోచిస్తారు. మనం మాత్రం మన మానవత్వం కోల్పోకూడదు తండ్రి.” కథ ముగింపు. ఒకరోజు గ్రామంలో వరదలు వస్తాయి. అందరూ ప్రమాదంలో పడిపోతారు. అప్పుడు రామయ్య తన పొలం తడిసిపోవడాన్ని పట్టించుకోకుండా తన పశువులు, నీటిని పంచుతూ అందరికీ సహాయం చేస్తాడు. తానే ముందుండి గ్రామాన్ని కాపాడుతాడు. లలిత, రాధ నిజమైన వ్యక్తిత్వం ఇదే. సుబ్బు తలదించుకుని, నాకు అర్థమైంది, గొప్పతనం గొప్ప పదవుల్లో ఉండదు, గొప్ప మనసుల్లో ఉంటుంది." పాఠం: ప్రతి మనిషి వేరు. వారి మనసులు వేరు. కానీ మంచి మనసు, నిస్వార్థ సహాయం అనే బంధం అందరినీ కలిపే శక్తి.
Like, share and subscribe.